తెలుగునాట సంస్కరణ ఉద్యమానికి ఆంధ్రుడిగా స్వామినేని ముద్దు నరసింహనాయుడు నిలిచారని పలువురు అభ్యుదయవాదులు పేర్కొన్నారు. స్వామినేని ముద్దు నరసింహనాయుడు 231వ జయంతిని పురస్కరించుకుని ఐ పోలవరంలో హేమంతకవనం అనే సాహితీ కార్యక్రమంలో పలువురు కవులు, కళాకారులు పాల్గొని కవితలు వినిపించారు. కందుకూరి కంటే 50 సంవత్సరాల ముందే సంఘ సంస్కరణ ఉద్యమ సూచికగా హితసూచిని రచించారని వక్తలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉంగరాల వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు సారథ్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో Dangudu బియ్యం నారాయణరావు, వి లక్ష్మీనారాయణ, రేవు యజ్ఞశ్రీ, ఏఎస్ఎస్ఎన్ మూర్తి, ఆకొండి శ్రీనివాస్, ఏ వెంకటనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కోరుతున్నాం. ఇంత చిన్న మీటింగ్కి అంత పెద్ద వ్యక్తిని పిలవటం అనేది కొంత ఇబ్బందిగా అయినప్పటికీ.
రచన గురించి కూడా మనం ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం మనం ఇక్కడ చేస్తున్నాం ఐ పోలవరంలో. చాలా సంతోషం. మహాకవి, ఇటువంటి కవిని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది పత్రికాముఖంగాను ఆ విధంగాను ఈ ఛానల్స్ ద్వారా కూడా అందరికీ తెలియడం కోసం మేము మంచి కార్యక్రమాలు చేస్తున్నామనే ఒక అభిప్రాయం మాలో ఉంది కనుక ఈరోజు ఇక్కడ ఇంత టైం అయినా సరే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఆయన గురించి నన్నయ్య యూనివర్సిటీలో అక్కడ పీఠం పెట్టాలని మేము తలచాం. అది సక్సెస్ అవుద్దని అనుకుంటున్నాం. ఆ పీఠం పెట్టేదాకా కూడా మేము తప్పకుండా కష్టపడి పనిచేసి ఆ పీఠం పెట్టేలాగా మేము చూస్తాం. ఈరోజు అక్కడ తాళరలో కూడా ఆయన గురించి కార్యక్రమం చేయడం కూడా జరిగింది. అప్పటి సర్పంచ్ శ్రీనివాసరావు కూడా మాకు సహకరించాడు. ఆ విధంగానే ముమ్మిడివరంలో కూడా చేసాం, అమలాపురంలో కూడా చేసాం. చాలా సంతోషం. ఒక మంచి కవి యొక్క భావన అందరికీ విశదీకరించి చెప్పడానికి మాకు కూడా మంచి అవకాశం వచ్చి ఇక్కడ మాకు పీటీఎం సంస్థ వెంకటేశ్వరరావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు.